Welcome to Star nine News.
Swarnandhra సాకార యాత్రలో భాగంగా ఆదివారం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సూళ్లూరుపేటకు విచ్చేశారు. మొదటగా హోలీక్రాస్ సర్కిల్ నుండి వినాయకుడి గుడి మీదుగా బజారు వీధి నుండి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంకు చేరుకున్నారు. బాలకృష్ణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే నారా chandrababu naidu మనకు ముఖ్యమంత్రిగా రావాలని, ఆయన ద్వారానే రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందని తెలియజేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెదేపా జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నెరవల విజయశ్రీని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి వెలగపూడి వరప్రసాద్ని అమూల్యమైన ఓట్లను సైకిల్ కమలం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేడుకున్నారు.
అలాగే అసలు మరణం లేని శ్రేష్టమైన మహోన్నతమైన జీవితం పొందాడు ఆయన. అలాగే ఎవరికి దక్కని ఒక మహత్తరమైన మహోన్నతమైన ఒక మానవ జన్మను పొందాడు ఆయన. ఆయన గ్రంథం ఏది? ఆయన గ్రంథం గ్రంథం ఒక మహత్తరమైన మహనీయమైన ఒక అవతార పురుషుడు కాక చనిపోయిన నందమూరి తారక రామారావు. మరి ఉనికి కోసం, తెలుగు జాతీయ పార్టీ ఉద్యమాల కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీని రావడం జరిగింది. తెలుగుదేశం పుట్టింది కార్మికుల చెమటల్లో నుంచి, కార్మికుల కార్మికుల కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో.